వేదవతి శ్రీకర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడు ప్రసాదరావు వేదవతి దగ్గరికి వెళ్ళి, వేద ఏంటి అంత టెన్షన్ పడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. శ్రీకర్ ఇంకా ఇంటికి రాలేదండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. శ్రీకర్కి ఒకసారి ఫోన్ చేయండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. వాడు ఉదయం ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అర్జెంటుగా వర్క్ ఉందని రావటానికి లేట్ అవుతుందని కోసం ఎవరు ఎదురు చూడొద్దని చెప్పాడు కదా వేద, అందుకే ఫోన్ చేయలేదు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అది కాదండి టెన్షన్గా ఉంది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. శ్రీకర్ ఇంటికి రానందుకు టెన్షన్ పడుతున్నావా లేకపోతే అవని దగ్గరికి వెళ్ళుంటాడని టెన్షన్ పడుతున్నావా అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అదేంటండి వాడి కోసం గతంలో ఎప్పుడు కూడా టెన్షన్ పడలేదా, ఎదురు చూడలేదా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. అప్పుడు పడ్డ టెన్షన్ వేరు, ఇప్పుడు పడుతున్న టెన్షన్ వేరు వేద అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. వాడు కొడుకండి, వాడి పట్ల బాధ్యత ఉంది, వాడి జీవితం బాగుండాలని ఎన్నో కలలు కన్నాను, అవనిని కన్న కూతురులా చూసుకున్నాను, లాంటి జాతకం కలిగిన అక్షయ అవని కడుపున పుట్టిందని చెప్పి ఎంతో సంతోషపడ్డాను. ఆ మురిపం 4 రోజులు కూడా లేకుండా చేసింది అవని. ఇదంతా కూడా అవని వల్లే జరిగింది. అవని అసలు ఆ సత్యతో క్లోజ్గా ఉండకపోతే ఈ సమస్యలన్నీ వచ్చుండేవి కాదు కదండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని శ్రీకర్కి ట్రీట్మెంట్ చేపించుకుని ఆటోలో ఇంటికి తీసుకుని వస్తుంది. శ్రీకర్ స్పృహలో లేకపోవడంతో తన భుజాలపై శ్రీకర్ని మోసుకుంటూ ఇంట్లోకి తీసుకుని వస్తుంది. ఇక వేడి నీళ్లు పెట్టి తడి క్లాత్తో నుదుటిపై క్లాత్ వేసి తుడుస్తూ ఉంటుంది. డాక్టర్ అరగంటకు ఒకసారి నుదుటిపైన తడి క్లాత్ వేయమని చెప్పారు. రాత్రంతా మేల్కొని మరీ బావకు తడి క్లాత్ నుదుటిపై వేయాలని చెప్పి అవని మనసులో అనుకుని శ్రీకర్కి సేవలు చేస్తూ ఉంటుంది. మరోవైపు సత్య అవని కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు, టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక ప్రభావతి సత్యను చూసి బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు సత్య అవనికి ఫోన్ చేస్తూ ఉంటాడు. అవని మాత్రం సత్య ఫోన్ని పట్టించుకోకుండా శ్రీకర్కి సేవలు చేస్తూ ఉంటుంది. శ్రీకర్కి మధ్యరాత్రిలో లేపి ట్యాబ్లెట్స్ వేయడం, అరికాళ్ళు రుద్దటం లాంటివన్నీ కూడా శ్రీకర్కి చేస్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ చలికి వణికిపోతూ ఉంటాడు. ఫ్యాన్ ఆఫ్ చేస్తుంది, అయినా కూడా శ్రీకర్ చలికి వణికిపోతూ ఉంటే శ్రీకర్ని గట్టిగా హగ్ చేసుకుని పడుకుంటుంది. ఇక సత్య మాత్రం అవని ఫోటోని చూస్తూ అవనికి ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. అవని ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ప్రభావతి అవని ఫోన్ లిఫ్ట్ చేయదు, అవని కోసం వెయిట్ చేయకు, అవని ఇక ఇంటికి రాదు, సైలెంట్గా పడుకో అని చెప్పి సత్యకు చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మార్నింగ్ అవుతుంది. అవని శ్రీకర్ కోసం కాఫీ పెడుతూ ఉంటుంది. అప్పుడే అవని ఫోన్కి సత్య ఫోన్ చేస్తూ ఉంటాడు. అప్పుడు అవని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అవని రాత్రి ఎన్నిసార్లు ఫోన్ చేశానో తెలుసా అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. ఫోన్ సరిగ్గా చూసుకోలేదు సత్య అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవును రాత్రి శ్రీకర్కి బాగాలేదని వెళ్ళావు కదా, ఏమైంది అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. వెళ్ళేసరికి బావ కాన్షియన్స్లో లేడు, హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేపించి అక్క వాళ్ళ ఇంటికి తీసుకుని వచ్చాను, రాత్రంతా కూడా బావ కోసం సేవలు చేస్తున్నానని చెప్పి అవని చెప్తూ ఉంటుంది.
అవును, రాత్రి శ్రీకర్కి బాగాలేదని వెళ్ళావు కదా, ఏమైంది అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. వెళ్ళేసరికి బావ కాన్షియన్స్లో లేడు, హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేపించి అక్క వాళ్ళ ఇంటికి తీసుకుని వచ్చాను, రాత్రంతా కూడా బావ కోసం సేవలు చేస్తూ ఉన్నానని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. వేదవతి గారి ఇంట్లో అప్పు చెప్తే వాళ్ళే చూసుకునే వాళ్ళు కదా, వాళ్ళు నువ్వు ఎంత కష్టపడి ఎన్ని చేసినా కూడా వాళ్ళు నిన్ను బూజును దులిపినట్టు దులిపేస్తారు అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఎప్పుడు కూడా పడ్డ కష్టానికి విలువ కావాలని కోరుకోలేదు సత్య అని చెప్పి అవని అంటూ ఉంటుంది. మానవ మాత్రం నీలాంటి వాళ్ళు దొరకటం వాళ్ళ అదృష్టంగా భావించాలి, కానీ వాళ్ళు మాత్రం నేను దురదృష్టం అంటున్నారు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ప్లీజ్ సత్య, ఇక ఆ విషయం గురించి వదిలేసి బావ కాఫీ ఇవ్వాలి, ఉంటాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. సరే అవని, నీ గురించి నువ్వు చూసుకో, నువ్వు మాత్రమే ముఖ్యం అని చెప్పి సత్య చెప్తూ ఉంటే thank you సత్య అని చెప్పి అవని ఫోన్ కట్ చేస్తుంది. ఇక ప్రభావతి సత్య దగ్గరకు వచ్చి, ఇన్ని రోజులు కొడుకు చాలా మంచివాడు అనుకున్నాను, కానీ ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తాడని అనుకోలేదు సత్య అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. చేసింది తప్పేమిటమ్మా, అవని శ్రీకర్ కలిసి ఉండకపోతే ప్రేమించేది కదా, తోనే జీవితాన్ని పంచుకునేది కదా, ఆ శ్రీకర్ గాడు రావటం వల్లే అవని జీవితం ఇలా అయింది, అవనికి మంచి జీవితాన్ని ఇవ్వాలనుకుంటున్నానని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అసలు అలా ఎలా ఆలోచిస్తున్నావురా, అవనికి పెళ్ళయింది, ఒక బిడ్డుంది, ఏ న్యాయస్థానం చెప్పింది నీకు అవని నీకు దక్కుతుందని చెప్పి అని చెప్పి ప్రభావతి సత్యను నిలదీస్తూ ఉంటే సత్య కోపంగా వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు శ్రీకర్ నిద్రలేస్తాడు. సుజాత ఇంటిని చూసి ఏంటి సుజాత వదిన ఇంట్లో ఉన్నానని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక శ్రీకర్ రూమ్లో నుంచి బయటకు వస్తూ ఉంటాడు. అదే టైంకి అవని కాఫీ తీసుకుని శ్రీకర్ రూమ్కి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే సుజాత, నరసింహ అక్షయ్ను తీసుకుని ఇంటికి వస్తారు. శ్రీకర్ని చూసి షాక్ అవుతారు. శ్రీకర్ ఏంటి ఎక్కడ ఉన్నాడు, సిగ్గు లేకుండా మళ్ళీ తిరిగి వచ్చాడా ఏంటి అవని అని నరసింహ అడుగుతూ ఉంటాడు. అవని నిన్ను తీసుకెళ్ళడానికి వచ్చాడా ఏంటి శ్రీకర్ అని సుజాత అడుగుతూ ఉంటుంది. చెప్పమ్మా, నాన్న తీసుకెళ్ళడానికి వచ్చాడా అని అక్షయ్ అడుగుతూ ఉంటుంది. రాత్రి బావకు హై ఫీవర్ వచ్చింది. ఆఫీస్ బాయ్ ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. బావను హాస్పిటల్కు తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించానక్క. ఆ సమయంలో ఇంట్లో వాళ్ళకు ఫోన్ చేస్తే కంగారు పడతారు, మరొకలా అర్థం చేసుకుంటారని ఎవరికీ చెప్పకుండా ఇక్కడికి తీసుకొచ్చి రాత్రంతా సేవలు చేశాను అని అవని సుజాతకు చెప్తూ ఉంటే శ్రీకర్ ఆ మాటలను వింటూ ఉంటాడు. చూసావా, చెల్లెలు కాబట్టి అలా చేసింది, అదే నువ్వంటే అలా చేసేవాడివా శ్రీకర్, అది దాని గొప్ప మనసు, దానికి మీరంతా కలిసి ఎన్నిసార్లు బుద్ధి వచ్చేలా చేసినా కూడా అది మీ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది, దాని మంచి మనసు అలాంటిది. నువ్వైతే గనక అమ్మ అడ్డొచ్చిందనో నాన్న అడ్డు చెప్పాడనో అక్కడే ఆగిపోయేవాడివి, కానీ చెల్లెల గొప్పతనం ఏంటో అర్థమైందా అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. అక్క, ఇన్ని సేవలు చేసింది కూడా బావ మెప్పు పొందటానికో లేకపోతే బావ దగ్గర నుంచి ప్రేమ పొందటానికో కాదు, ఇద్దరి మధ్య ఉన్న బంధం గుర్తుంచుకుని చేశానని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అదేనే పిచ్చితనాన్ని గొప్పతనం అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. నాన్న అని చెప్పి అక్షయ్ దగ్గరకు వెళ్ళబోతూ ఉంటే ఇక ఇంటికి వెళ్తానని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. బావ టిఫిన్ చేసి ట్యాబ్లెట్స్ వేసుకుని వెళ్ళు అని అవని చెప్తూ ఉంటుంది. వద్దు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు.
కనీసం ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, అది కూడా వద్దనకు, అసలే నీరసంగా ఉన్నావు అని అవని చెప్తూ ఉంటే ఇక శ్రీకర్ ఏం మాట్లాడు. అవని శ్రీకర్తో కలిసి ఆటోలో వేదవతి ఇంటికి బయలుదేరుతుంది. పాపం అక్షయ్ నాన్న దగ్గరికి పోయినందుకైనా శ్రీకర్ అక్షయ్ను దగ్గరికి తీసుకోలేకపోయాడు. కుటుంబం ఎప్పుడు మారుతుందో ఏంటో, దుర్మార్గులు మొత్తం అని చెప్పి సుజాత నరసింహతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావు వాళ్ళు శ్రీకర్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు, ఫోన్ చేస్తూ ఉంటారు. శ్రీకర్ నిన్న ఉదయం ఆఫీస్కి వెళ్ళాడు, రాత్రి కూడా ఇంటికి రాలేదు, ఏమై ఉంటాడు అని చెప్పి వేదవతి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆఫీస్లో కూడా అందరికీ ఫోన్ చేస్తున్నామమ్మా, ఎవరూ కలవట్లేదని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. కూడా శ్రీకర్ ఫోన్కి ట్రై చేశాను, శ్రీకర్ ఫోన్ కూడా కలవట్లేదని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఆఫీస్ వరకు వెళ్ళి శ్రీకర్ గురించి ఏమైనా తెలుస్తుందేమో చూసొస్తానని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అదిగో శ్రీకర్ అంకుల్ వస్తున్నాడు అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. మరి శ్రీకర్ రాత్రంతా ఇంటికి రాలేదు, ఏమైపోయారా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. మళ్ళీ దీంతో కలిసి వచ్చావేంట్రా, ఈ మాయలాడి మళ్ళీ నేను వల్ల వేసుకుందా అని చెప్పి వసంత శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. చెప్పవేరా, నిన్నే అడుగుతుంది, రాత్రంతా ఇంటికి రాకుండా ఏమైపోయావు అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. రాత్రి హై ఫీవర్ వచ్చింది, ఆఫీస్ బాయ్ అవనికి ఫోన్ చేసి చెప్పాడంట. అవని రాత్రంతా మేలుకుని సేవలు చేస్తూనే ఉంది, అవని రాకపోతే కనుక ఈ పాటికి ఏమైపోయేవాడిను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. బాబాయ్ మెప్పు పొందటానికి అవని పిన్ని ఇదంతా చేస్తుందేమో అని శౌర్య అంటూ ఉంటుంది. నువ్వు మీ అమ్మ ఇంతకు మించి ఎక్కువ ఏం ఆలోచించగలరులే అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. వాళ్ళు చెప్పింది కరెక్టే కదా, రాత్రి శ్రీకర్ సిచ్యువేషన్ సీరియస్గా ఉన్నప్పుడు ఫోన్ చేయొచ్చు కదా అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. మీకు ఆ సమయంలో ఫోన్ చేస్తే మీరు ఎలాంటి మాటలు మాట్లాడతారో తెలియదా, అందుకే చేయలేదని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అమ్మ అనవసరంగా అవనిని ఏమీ అనకండి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఏంట్రా పెళ్ళం వైపు మారిపోయావని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. ఇటువైపు అవని ప్రేమ, అటువైపు నీ అనుమానాలతో చచ్చిపోతున్నాను మధ్యలో అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అమ్మ అవని అనవసరంగా గొడవలొద్దు, ఇక నువ్వు బయలుదేరు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అవని వెళ్తూ ఉంటుంది. అవని ఒక్క నిమిషం ఆగు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. నీకు ఏం కావాలో కోరుకో, రాత్రంతా సేవలు చేసావు కదా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఓ రాత్రంతా ఆయాలాగా శ్రీకర్కి సేవలు చేసావు కదా, ఒక 1000 రూపాయలు డబ్బులు కావాలేమో అడుగు, శ్రీకర్ ఇస్తాడంట అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అవును, పని మనుషుల పనిచేసింది కాబట్టి ఖచ్చితంగా డబ్బులు ఇవ్వాలని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. శ్రీకర్ అడుగుతున్న ఉద్దేశం వేరు, మీరు అంటుంది వేరు. అమ్మ అవని నీకు ఏం కావాలో కోరుకో, శ్రీకర్ ఖచ్చితంగా మాట అంటే మాట మీద నిలబడతాడని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.